అరుణాచల శివ బాల విఘ్నేశ్వర స్వామి ఆలయంలో ధ్వజస్తంభ ప్రతిష్ట ముందర రోజు ఇలాగ రెడీ చేసుకున్నారు ధ్వజస్తంభాన్ని. ఇరవై ఏడు అడుగుల ధ్వజస్తంభము రెండు రోజుల ముందరగానే ఊర్లో అంతా ఊరేగించారు. మేళాలు జనాలందరూ బాగా చాలా చాలా పండగగా చేశారు. ఈ స్తంభం ఊరంతా నాలుగు వైపులా ఊరేగించారు. ఆ ముందర రోజు ఆ ధ్వజస్తంభాన్ని తీసుకెళ్ళి అట్లాగా ఐదు అడుగుల గుంత ఒకటి రెడీ చేసి సిమెంట్తోని ఈ తాడు కట్టిన వరకు మనకు ఆ కింద కూర్చోబెడతారంట. మొత్తం ఇరవై ఏడు అడుగులు ఉందని చెప్పారు. నేను అక్కడ అడిగాను. ఇవన్నీ అప్పటి వరకు వాళ్ళు ఈ యాగం దగ్గర హోమాల దగ్గర పూజలు వాయించి అప్పుడే బ్రేక్ తీసుకున్నారు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్. ఆ టైంలో మేము వెళ్ళాం. ఇదంతా యాగస్థలము, యాగశాల. అన్ని నాలుగు యాగాలు జరిగినాయి ఇక్కడ. అథర్వణ, సామవేదము, ఇవి ఇవి ఉన్నాయి కదా. ఈ నాలుగు చోట్ల నాలుగు యాగాలు జరిగినాయి. చాలా బాగా ఉంది ఆ ఏరియా అంతా. సుదర్శన భగవాన్ పూజ అని చేశారు. అక్కడ అంతా కుండలాలన్నీ పెట్టేసి ఈ హోమంకి బ్రేక్ తీసుకున్నారు కదా, ఆ వెలుగు వెలుగుతూనే ఉంది. ఇక్కడంతా కలశ పూజ కూడా జరిగింది. వినాయకుడు ఇది పెట్టారు. ఇవన్నీ మన వాళ్ళు చేస్తారు కదా హిందూ సాంప్రదాయాల్లో పూజల్లో భాగంగానే చాలా చక్కగా ఉన్నాయి. ఇవన్నీ చూ దగ్గర నుంచి చూసాము. ఆ బ్రేక్ టైంలో వెళ్ళటం వల్ల తక్కువ జనం ఉన్నారనిపించింది ఆ టైంలో. ఈవినింగ్ సెవెన్ అట్లా వెళ్ళాం మేము. మన్నాడు ప్రతిష్ట కదా, ఖాళీ ఉండదని ముందర రోజు చూడడానికి వెళ్ళాము. అందుకని కొంచెం ఖాళీ దొరికింది ఆ రోజు. ఇదంతా యాగశాల. పక్కనే మార్కెట్, ఇటు పక్కనే విజయవాడ వెళ్ళడానికి హైవే రోడ్డు ఉంది. ఈ కొబ్బరికాయ కొట్టడానికి ధ్వజస్తంభం దగ్గర కొంచెం అనుకూలంగా లేదు స్థలము, ఆ పక్కనే ఏర్పాటు చేశారు. కొబ్బరికాయ కొట్టేసుకొని ఇదే ఇప్పుడు ఈ లైన్లో నుంచి భోజనాలకి అటువైపు టెంట్స్ అన్నీ వేసి ఉన్నాయి, అక్కడికి వెళ్తున్నారు. ఎంత ఎండలో ఉన్నా కూడా చాలా జనం వచ్చారు. దాదాపుగా ఏడెనిమిది ఏడు ఎనిమిది వేల మంది వరకు ఉన్నారని అనిపించింది జనం. అంత పెద్ద టెంట్లు వేసి ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారు. ఎక్కువ జనం నుంచునే పని లేదు, పది ఇరవై మందిలోనే మనకి భోజనం దొరికేస్తుంది. అంటే కౌంటర్ అనేది అంత కన్వీనియంట్గా అనిపించింది అక్కడ. ఆ విధానం చాలా బాగుంది. ఎంత కౌంటర్ బాగున్నా ఇదిగోండి ఇది ఒక్కటి మనం తగ్గించుకోవాలి. ఇది భోజనాల కౌంటర్. ఇక్కడంతా ఖాళీ లేదు కానీ చాలా కన్వీనియంట్గా ఉంది. వెళ్ళిన వాళ్ళకి ఎక్కువ ఫైవ్ మినిట్స్లో భోజనం దొరికేస్తుంది ఎంతమంది వెళ్ళినా. వద్దు, చాలా కౌంటర్లు పెట్టారు. అంటే ఎండకు ఎక్కువ జనం ఇబ్బంది పడకుండా పెట్టేశారు. భోజనాలు కూడా బాగున్నాయి. స్వామివారి దర్శనం అయిపోయింది. అరుణాచలం.